తక్కువ నూనెతో వేసిన ప్రతి పూరి పొంగుతూ నూనె అస్సలు తాగకుండా గోధుమ పిండిని మాత్రమే వాడి మనం ఎన్ని తిన్నా లైట్గా ఉండేటట్టు పూరి చూపిస్తానండి. అలాగే దీంట్లోకి ఉల్లిపాయ అనేది అస్సలు వాడకుండా మనం బండారీ వాలి ఆలు కర్రీ చేసుకుందాము. సూపర్గా ఉంటుంది. ముందైతే పిండిని కలుపుకుందాము. ఇక్కడ నేనేం చేశానంటే ముందుగా 2 కప్పుల గోధుమ పిండిలోకి పావు స్పూన్ మాత్రమే ఉప్పును వేస్తున్నాను. ఉప్పు ఎందుకు తక్కువ వేస్తున్నానంటే మళ్ళీ మన కర్రీలో ఉంటుంది. అలాగే ఒక చిట్కా ఉంది, అది లాస్ట్లో చెప్తాను, చివరి దాకా చూడండి. పిండి మాత్రం చాలా గట్టిగా కలుపుకోవాలి. 2 కప్పుల పిండికి నాకు తెలిసి దాదాపుగా కప్పు నీళ్ళే సరిపోతాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని బాగా నలుపుతూ కలపండి. ఇలాగ మొత్తం అంతా కలిసిన తర్వాత చివరిగా మాత్రమే మీరు ఒక స్పూను నూనెని చేతులకి రాసుకోండి. రాసుకున్న తర్వాత ఈ పిండికి అద్ది మళ్ళీ ఇంకొక 5 నిమిషాల పాటు మర్దనా చేయండి. పిండి చూసారా ఎంత గట్టిగా ఉందో? పూరికి ఎప్పుడైనా కానీ పిండి మనం కొంచెం టైట్గానే కలుపుకోవాలి. చపాతీకి కలిపినంత మెత్తగా కలపకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మనం పిండిని మర్దనా చేయాలండి. అప్పుడే పూరి అనేవి ఇలా పొంగుతూ ప్రతిదీ కూడా చాలాసేపటి దాకా పొంగు అలానే ఉంటుంది. ఈ పిండి నానాల్సిన అవసరం ఏమీ లేదు. కొంచెం నూనెని మనం జస్ట్ ఆ పిండి ముద్దకు అద్దాలి. అద్దిన తర్వాత పూరి ప్రెస్లో గట్టిగా ఇలాగ ఒత్తటమేనండి. పూరి ప్రెస్ నుంచి ఈజీగా రావటానికి నేను ఇలాగ కవర్లు కడుతూ ఉంటాను. కవర్లు కడితే మనకి పూరి అనేది చాలా ఈజీగా వస్తుంది. అంతా కూడా ఒకటే రకంగా మనకి ఒత్తుకుంటాం అనమాట. ఇప్పుడు అసలైన చిట్కా చెప్తున్నాను. ఒక అర స్పూను ఉప్పుని నూనెలో వేయండి. ఇలా వేయటం వల్ల ఏ డీప్ ఫ్రై చేసుకునేటప్పుడైనా కూడా మనకి ఆయిల్ అనేది అస్సలకి అంటుకోదు. తర్వాత మనం చేసుకున్న ఈ పూరీల్ని ఒక్కొక్కటిగా నెమ్మదిగా డ్రాప్ చేయండి. ఇలా డ్రాప్ చేసిన వెంటనే మనకి పూరి అంతా చూడండి ఎంత బాగా ఉబ్బుతుందో. ప్రతి పూరి కూడా ఇలాగే పొంగుతుంది. అసలు మీరేమీ మైదా పిండి కానీ బొంబాయి రవ్వ కానీ ఏది వేయాల్సిన అవసరం లేదు. చక్కటి పూరీలు ఎన్ని పూరీలు చేసినా ఈ విధంగానే పొంగుతూ ఉంటాయి. ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ని తీసేయండి. ఫస్ట్ మనం ఎంతైతే నూనె వేసుకుంటామో అంత నూనె బాండీలో అలానే ఉంటుంది. అస్సలు నూనె కూడా తగ్గదు. పూరి అయితే ఎక్సలెంట్గా ఉంటాయి టేస్ట్. ఇప్పుడు దీంట్లోకి మనం టేస్టీగా ఆలు కర్రీ చేసుకుందాం, అది కూడా ఉల్లిపాయ లేకుండా. 2 స్పూన్ల నూనెను వేడి చేసుకొని దీంట్లోకి ఒక బిర్యానీ ఆకుని, ఒక పావు స్పూన్ మాత్రమే జీలకర్రని కూడా వేద్దాము. ఈ రెండు కూడా దోరగా వేగిన తర్వాత దీంట్లోకి సన్నగా తరిగిన ఒక 2 అల్లం ముక్కల్ని, అంటే చిన్న అంగుళం సైజు ఉన్న అల్లాన్ని తీసుకొని ఇలాగ ముక్కలుగా చేసుకొని వేపుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ముందుగానే నేను 4 టమోటాలని బాగా పండినవి తీసుకోవాలి. వాటిని మిక్సీలోకి వేసి ఇలాగ మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకొని వేసేద్దాము. 2 నిమిషాల పాటు ఇలాగా అంతా కలుపుకుంటూ టమోటాని మగ్గనిద్దాము. ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ దాకా ఉప్పును వేసుకుందాము. అలాగే అర స్పూను కారాన్ని కూడా వేద్దాము. అలాగే పావు స్పూన్ ధనియాల పొడిని వేసి ఇంకొకసారి ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని దీని మీద మూత పెట్టి కనీసం ఒక 5 నిమిషాల పాటు టమోటా పేస్ట్ మొత్తాన్ని కూడా మగ్గనిద్దాం. చూడండి, ఇలా మొత్తం అంతా మగ్గింది అనటానికి మనకి ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది. ఇలాగ తేలిందంటే మనకి కూర అంతా కూడా బాగా మగ్గినట్టు. ఇంకొకసారి ఇలాగ మొత్తం అంతా కూడా కలుపుకొని లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకొకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోలేదనుకుంటే ఇంకొంచెం ఉప్పుని వేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగానే నేను 2 బంగాళదుంపల్ని బాగా మెత్తగా ఉడకపెట్టాను. ఈ ఉడకపెట్టిన బంగాళదుంపని జస్ట్ ఇలాగా మనం చేతులతో నలిపేయటమే. నలిపిన ఈ కూరని ఇంకొకసారి మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కూర చిక్కపడింది అనుకుంటే ఇంకొంచెం నీళ్ళని యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకుందాము. మనకి మిక్సీలో టమోటా ప్యూరీ ఉంటుంది కదా, దాంట్లోనే కాస్త నీళ్లు వేయండి. ఆ ప్యూరీ కూడా చక్కగా వచ్చేస్తుంది. కన్సిస్టెన్సీని మనం అడ్జస్ట్ చేసుకొని ఇంకొకసారి కలిపేసేసి చివరిగా మళ్ళీ ఇంకొక 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిద్దాము. బంగాళదుంపకి ఆ పులుపు అంతా కూడా బాగా పడుతుంది. మనం లాస్ట్ అండ్ ఫైనల్ ఏం చేయాలంటే కసూరి మేతి, గరం మసాలా పౌడర్ ఈ రెండింటిని వేసుకుందాము. అలాగే ఉంటే కొంచెం కొత్తిమీర ఆకుని కంపల్సరీ వేసుకోండి, ఇప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అంతా కలిపేసేసి వేడి వేడి చపాతీలోకైనా బాగుంటుంది, పూరీలోకైనా ఈ కూర సూపర్గా ఉంటుంది. పూరిని ఈ కూరని రెండింటిని ట్రై చేయండి, నచ్చి తీరుతుంది. అన్నట్టు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, అలాగే ఛానల్ని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.